ముందుగా తిరుపతిరావు గారు నమస్తే అండి.
అందరికీ నమస్కారం ప్రసాద్ గారు.
సార్, విద్యా వ్యవస్థకు సంబంధించి రాజకీయాలకు అతీతంగా అధికారంలో ఎవరున్నా సరే ఫోకస్ చేయవలసిన శాఖ. సో అటువంటి శాఖకు సంబంధించి ఏదైతే నిన్నగాక మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెగా మీటింగ్ అన్నట్లుగా, సో దీనిపైన మీ స్పందన సార్?
ప్రసాద్ గారు, ముందుగా నేను ఒక విషయాన్ని స్పష్టం చేస్తా, మీకు ధన్యవాదాలు తెలియజేస్తా. ఎందుకనేసి అంటే ఈ సబ్జెక్ట్ మీద నన్ను కూడా మీరు ఈ భాగస్వాములు చేసినందుకు మీకు ధన్యవాదాలు.
సార్
ఎందుకంటే నాకు ఈ సుదీర్ఘమైనటువంటి అనుభవంలో 6 పదులు కూడా పూర్తి చేసుకుంటాను త్వరలో.
sir
అయితే నాకు పట్టున్నటువంటి రంగాలు రెండే రెండు. ఒకటి వృత్తిరీత్యా విద్యారంగం, అదేవిధంగా రైతు వ్యవసాయదారు కుటుంబం నుండి ఒక రైతు బిడ్డగా వచ్చినటువంటి సందర్భం. ఆ తర్వాత పార్టీలో కూడా నేను ఆ రైతు విభాగంలోనే సుదీర్ఘకాలం పనిచేసినటువంటి అనుభవం నాకున్నటువంటి వ్యవసాయ రంగం మీద, ఈ రెండింటి మీద ఉన్నటువంటి పట్టు మరొక దాని మీద ఉండదు నాకు.
రైట్,
కాబట్టి మీకు ధన్యవాదాలు. అదే సందర్భంలో నేను ఇది ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, ఇక్కడ కొంచెం నేను ప్రభుత్వంలో ఉన్నాను అన్నటువంటి ఆలోచన కొన్ని దగ్గరలో తప్పిపోతుందేమో కూడా, అలాంటిదేమైనా ఉంటే కూడా నా పార్టీకి నేను జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే విద్యారంగం పట్ల నాకు ఉన్నటువంటి ఆసక్తి, నేను విద్యా సంస్థల అధినేతగానే కాదు, నా వృత్తి కూడా అదే కాబట్టి కొన్ని ఏమన్నా మిస్ అయితే, I mean misfire అయినట్టయితే కూడా అవ్వచ్చు. ఎందుకంటే నాకు ఉన్నటువంటి ఆసక్తి, నేను కొంచెం బోల్డ్ గా మాట్లాడాల్సి ఉంటుంది.
చెప్పండి సార్.
అయితే ఒకటండి, మీరు మీ ఇంట్రోలో నాకు నచ్చింది ఏంటంటే విద్యారంగం ఇప్పుడు మిగతా రంగాలు అనేవి ఏంటనేసి అంటే ఒక తరానికో లేకపోతే ఒక సంవత్సరానికో లేకపోతే ఒక తరానికో లేకపోతే ఇట్లా కొన్ని ఆధారపడి, అఫ్ కోర్స్ అల్టిమేట్ గా తరతరాలకు, కానీ విద్యారంగం అనేది ఖచ్చితంగా తరతరాలకే ముందు ప్రారంభమవుతుంది. ఇది ఒక సంవత్సరానికి కాదు. ఈ సంవత్సరం ఏదో 10th class అయిపోతే అక్కడితోని పూర్తి అయిపోయినటువంటి ప్రక్రియ కాదు ఇది. ఇటు ప్రభుత్వ పరంగా అయితేనేమి, ఇటు సామాజికంగా ఉన్నటువంటి స్థితిగతులు విద్యారంగాన్ని అవసరం ఆవశ్యకత తీసుకునేటప్పుడు ఇది నిరంతరం కొనసాగేది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలా కాలంగా ఇవాళ మేమేదో 10 సంవత్సరాలుగా 11వ సంవత్సరం అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అధికార ప్రతినిధిగా కాకుండా చాలా సంవత్సరాలుగా మనం తీసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే కొంత గాడిని పడుతున్నటువంటి సందర్భం అయితే ఉంది. కానీ ఇప్పటికి కూడా విద్యా వ్యవస్థలో పూర్తి స్థాయిలో మన జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే ప్రస్తుతం మేము ఉన్నటువంటి పరిస్థితి అవ్వచ్చు, పూర్తి స్థాయిలో విద్యార్థులకు అనుకూలమైనటువంటి వాతావరణ నిర్మాణం అయిందని చెప్పడానికి అయితే ఎవరు సాక్షించడానికి లేదు. నేనైతే సాక్షించాను.
అయితే ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భం, ఇంకా చెప్పాలంటే విడిపోయినటువంటి రాష్ట్రంలో మనం ఒకసారి గమనిస్తే విడిపోయినటువంటి రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందనేసి అంటే దాదాపు 99% కేంద్ర సంస్థలన్నీ హైదరాబాదు, తెలంగాణలోనే మిగిలిపోయినటువంటి సందర్భం.
Right. Okay.
అంటే కొన్ని పూర్వాపరాలు మనం చర్చించుకోవాలి, అప్పుడే సార్థకత ఉంటుంది అనమాట చర్చకి.
కరెక్ట్.
ఆ నేపథ్యంలోనే విభజన బిల్లులో ఆ రోజు భారతీయ జనతా పార్టీ పట్టుపట్టింది, మిగతా పార్టీలన్నీ కూడా విభజన వద్దు అని చెప్పేసి ముందుకెళ్ళినటువంటి తరుణంలో మొదటి నుండి మేము విభజన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమి కావాలనే దాంట్లో ప్రధానంగా విద్యా సంస్థలు ప్రస్తావించడం జరిగింది పార్టీ వేదిక మీదుగా. అదే సందర్భంలో మేము పార్లమెంట్ లో కూడా ప్రస్తావించి విభజన సందర్భంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి విద్యా సంస్థలకు సంబంధించి ఒక క్లారిటీ తీసుకొని అది బిల్లులోని చేపట్టడం, దానికి తోడు 14లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోకి రావటం, వచ్చిన మరో దాదాపు 2-3 సంవత్సరాల్లోనే ఏదైతే విభజన చట్టంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు దాదాపుగా ఒక ట్రైబల్ యూనివర్సిటీ నేటికి కూడా కొత్తగా పెండింగ్ లో ఉన్నటువంటి మాట మేము అంగీకరిస్తాం కొన్ని కారణాల వల్ల ఇప్పుడిప్పుడు అది కూడా గాడిన పడుతుంది. బట్ ఆ సంస్థ, ఆ చట్టంలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది 2-3 ఏళ్లలోనే. సరే, లాంచింగ్ లేకపోతే నిర్మాణం కొంత ఆలస్యం అవుతుంది, తప్పలేదు కూడా. మరి గత ప్రభుత్వం వచ్చేసరికి కూడా కొంత నిర్లక్ష్యం వహించింది కొన్ని ఇన్స్టిట్యూషన్ సంబంధించి. ఇప్పుడు అందులో ట్రైబల్ యూనివర్సిటీ అవ్వచ్చు, లేకపోయినట్టయితే ఇతర కొన్ని సందర్భాల్లో అఫ్ కోర్స్. అయితే ఇక్కడ గమనించి అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సందర్భంలో గత కొన్నాళ్ళుగా దాదాపు 6 దశాబ్దాల పాటు విద్యారంగానికి సంబంధించి కేటాయింపులు అయితేనేమి, కేటాయించినటువంటి నిధులు వినియోగం అయితేనేమి, వినియోగంలో మళ్ళీ సద్వినియోగం కూడా నేనేమి మొహమాట పడట్లే. అంటే మధ్యలో మీరు కూడా వాజ్పేయి గారి సమయంలో కొన్నాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కదంటే ఆ సమయంలో కూడా అప్పటికున్నటువంటి ఏదైతే ఈ సవరించుకోవడానికి సరిపోయింది, సమస్యల్ని సవరించడానికి సరిపోయింది, కానీ పూర్తి స్థాయిలో వాజ్పేయి గారి తాలూకా విజన్ ఏదైతే విద్యారంగం మీద పూర్తి స్థాయిలో మేము ఇంప్లిమెంట్ చేయడానికి 5 సంవత్సరాలు సరిపోలే. మళ్ళీ 14లో ప్రారంభమైంది. ఇవాళ మీకు అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో కూడా నరేంద్ర మోడీ గారు విద్యారంగానికి సింహ భాగాన్ని కేటాయించడమే కాకుండా కేటాయింపులు పెంచుతూ, అలాగే మొన్న మొన్న మనకు కూడా ఏదైతే సెంట్రల్ స్కూల్ సంబంధించి కేంద్రీయ విద్యాలయాలకు సంబంధించి మన రాష్ట్రానికి ఒక 8, పక్క రాష్ట్రానికి ఒక 8, ఇవన్నీ నేను చెప్తూ ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నాడు నేడు, I think అదే పేరు అనుకుంటాను, నాడు నేడే కదా ఈ స్కూల్ సంబంధించి వాళ్ళకి అది కార్యక్రమం ప్రకటించిన తర్వాత నాలాంటి విద్యా వ్యవస్థ పట్ల అవగాహన లేకపోతే ఆలోచన లేకపోతే అభివృద్ధి కాంక్షించే వాళ్ళందరం కూడా సంతోషించాం.
అవును అవును.
ఎందుకనేసి అంటే ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు, తీసుకొని ముందుకెళ్లారు. డెఫినెట్ గా కాన్సెప్ట్ మేము ఆహ్వానిస్తామండి. పార్టీ పరంగా కూడా ఆ రోజు మేము అదే చెప్పాం. ఎందుకు అనేసి అంటే ప్రాథమిక స్థాయి నుండి ఏదైతే హై స్కూల్ స్థాయి వరకు ఉన్నటువంటి విద్యాలయాల పట్ల ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మేము స్వాగతించాం ఖచ్చితంగా. అది మంచి మంచి నిర్ణయాలే, దానికంటూ ఒక బడ్జెట్ కేటాయింపులు పెట్టుకొని. అయితే ఆచరణలో మళ్ళీ మేము ఎప్పటికప్పుడే వాళ్ళని హెచ్చరిస్తూ వచ్చాము. ఏదైతే ఈ కేంద్రీకృత సప్లై సిస్టమ్ అనేది పెట్టుకొని, ఈవెన్ ఇప్పుడు ఈ నాడు నేడులో ఏంటనేసి ఏదైతే ఈ ఉదాహరణకి ఉన్న బిల్డింగ్ పునర్వ్యవస్థీకరణ పునర్నిర్మాణంలో ఉన్నటువంటి సందర్భంలో అవి కూడా సెంట్రలైజ్డ్ ఒక సంస్థ నుండే వాటికి కావలసినటువంటి నిర్మాణ సామాగ్రి ఆయా హెచ్ఎంలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కానీ తెచ్చుకునే పరిస్థితి ఉండేది. ఇట్లాంటివి మేము ఎప్పటికప్పుడే ఎత్తి చూపడం జరిగింది. అదే సందర్భంలో ఈ ఫర్నిచర్ కి సంబంధించి కానీ, లేకపోతే ఒక ల్యాబ్ ఎక్విప్మెంట్ సంబంధించి కానీ, ఏది పరిశోధనకు సంబంధించినటువంటి, లేకపోతే చిన్న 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 లైబ్రరీలు ఏర్పాటు చేసినటువంటి హై స్కూళ్ళు వాటికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఈ సప్లై చైన్ లో వాళ్ళు తీసుకున్నటువంటి కేంద్రీకృత నిర్ణయాల వల్ల, అంటే ఇప్పుడు ఎలా ఉంటది అనేసి అంటే సప్లై చేసే ఒక వ్యక్తి అన్నాడు మోనోపోలీకి పోయి ఆయన ఏమిస్తే అదే తీసుకోవాల్సి వచ్చింది, ఏం చెప్తే అదే చేయాల్సి వచ్చింది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు. ఇంకో ప్రధానమైనటువంటిది ఏంటంటే జరిగిన తప్పులకి ఏంటి అంటే విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులను బాధ్యతలు చేయటం. వీళ్ళకేమో స్వేచ్ఛ లేదు, జరిగినటువంటి తప్పిదాలు ఏమైనా ఉంటే బాధ్యులు వీళ్ళే అవుతున్నారు.
అవును.
ఈ నేపథ్యంలో కూడా దీనికి రెండు కారణాలు. ఒకటి, నాడు నేడు కార్యక్రమంలో ఆ ప్రభుత్వం అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వలేకపోయింది. రెండవది ఏంటనేసి అంటే రీచ్ అవ్వడానికి ఏదైతే ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి హై స్కూల్ స్థాయి ఉపాధ్యాయ వర్గం ఉందో వీళ్ళలో ఒక ఉదాసీన వైఖరి వచ్చేసింది, లేదా భయభ్రాంతులకు గురైనటువంటి, ఏదైనా చేస్తాము అనేసి అంటే చేయడానికి పూర్తి స్వేచ్ఛ మాకు లేదు, చేసిన తర్వాత బాధ్యులు మేమే కావాలా అన్నటువంటి ఆలోచనలో కూడా కొంత వెనకబడింది. ఇవాళ వైసీపీ ఒక ఆరోపణ చేస్తుంది. నిన్న మనకి కనబడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు లేదా లోకేష్ బాబు గారు వాళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలన చేసిన తర్వాత అది మేం కట్టి బిల్డింగే అనేసి. మీరు కట్టిందా అంటే ఆ బిల్డింగ్ సున్నాలు వేశారు, రంగులు వేశారు, సంతోషం మీరు చేశారు, మీరు కట్టిన బిల్డింగ్ అనేసి అంటే కాదు, వ్యవస్థ నిర్మాణం అది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా కట్టినటువంటి బిల్డింగ్లు మీరు రంగులు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నా పక్కనే ఒక స్కూల్ ఉంది, బొందులీపురం స్కూల్ అంటారు. అది ఎప్పుడో నేను పుట్టక ముందు నుండి ఉన్నటువంటి స్కూల్ అది. దాన్ని తీసుకొచ్చి నేను గోన్ చేసుకుంటాను, మా చంద్రబాబు నాయుడు గారు కట్టారు అంటే మా మోడీ గారు కట్టారని చెప్పేసి సరికాదు కదా. దానికి రంగులు దిద్దేటప్పుడు నా తాలూకా పార్టిసిపేషన్ గుర్తించాలా. ఇవాళ జరుగుతున్నది ఏంటంటే, ఇవాళ నిన్న జరిగినటువంటి, నేను ఫైనల్ గా చెప్పేది, నిన్న జరిగినటువంటి పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ వీటికి సంబంధించి అనుసంధాన ప్రక్రియలో ఈ మెగా ఈవెంట్ ఏదైతే ఉందో ఇది హర్షించదగినటువంటి పరిణామం. ఎందుకని అంటే మనం చూస్తున్నాం ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆ అనుసంధానం ఉన్నందువలన అక్కడ ఏదైతే స్టాండర్డ్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అటువంటి వాతావరణం నిర్మాణం అయ్యి ఈ టీచర్స్ పేరెంట్స్ మధ్యలో ఒక అనుసంధానం ఏర్పడిన తర్వాత ఇక్కడ డ్రాప్ అవుట్స్ కూడా తగ్గడానికి అవకాశం ఉంది. అదే విధంలో ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల తాలూకా నిర్వహణ, ఇప్పుడు స్కూళ్ళలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేసి అంటే మౌలిక వసతుల నిర్మాణం ఒక ఎత్తు అయితే మౌలిక వసతుల నిర్వహణ ఒక ఎత్తు అండి.
రైట్.
వాళ్ళ కట్టేయడం ఈజీయే, మన ఇల్లైనా సరే ఇప్పుడు గత 5 సంవత్సరాల కిందట నేను నా ఇంటికి అన్నిటికీ పెయింటింగ్లు వేసుకున్నా, ఇవాళ మళ్ళీ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి అదే విధంగా అక్కడ నిర్వహణ అనేది ఇంపార్టెంట్.
అంతే.
సో ఎవరు చేసినా మంచి పని ఎవరు చేసినా విద్యా వ్యవస్థలో ఖచ్చితంగా ఆహ్వానించాలి.
రైట్.
ఆ విధంగా ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి మంచి ఏదైనా ఉన్నదని సరే ఆహ్వానిస్తాం. అదే ప్రభుత్వ సమయంలో ఏదైతే ఈ ఏకస్వామ్యంగా వెళ్ళినటువంటి గుత్తాధిపత్యంగా వెళ్ళినటువంటి వ్యవస్థలు ఏవైతే చేసినటువంటి నిర్వాహకాన్ని నిలదీశాం, ఇవాళ కూడా తప్పుపడతాం. ఇవాళ మా ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ఒక స్థాయిలో ఉన్నటువంటి ఈ ప్రాథమిక విద్యని ఈ చక్కటి, ఇంకా మెయిన్ ఏంటంటే గత ప్రభుత్వంలో మీ అనుమతితో ఒక్క నిమిషం తీసుకుంటాం. గత ప్రభుత్వంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఏమైనా ఉన్నాయని అంటే గతంలో 1 నుండి 5 వరకు ఉన్నటువంటి ప్రాథమిక స్థాయి, 6, 7 ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ స్థాయి, అంటే ప్రాథమికం అన్నది.
చెప్పండి.
అదేవిధంగా 10 వరకు ఉన్నటువంటి హై స్కూళ్ళు ఈ 3 గ్రేడ్లు ఉండేవి. వీళ్ళు ఏం చేశారు, ఇష్టానుసారం అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎవరు ఏదైతే అది చేసింది, కొన్ని స్కూల్లో 1, 2 పెడితే అక్కడ ఒకరిద్దరే టీచర్స్ పిల్లలు మిగిలినటువంటి సందర్భం. కొన్ని స్కూల్లోనేమో 3 నుండి 10th class వరకు పెట్టారు. అక్కడ సిస్టమ్ లో ఫ్లక్చుయేషన్ వచ్చేసింది. ఉదాహరణకి 6th నుండి 10th వరకు బోధన అనేది ఒక రకంగా ఉంటుంది, మనకు తెలుసు కదా. ప్రాథమిక స్థాయిలో బోధన ఒకలాగా ఉంటుంది, హై స్కూల్ స్థాయిలో బోధన ఒకలాగా ఉంటుంది, కాలేజీ స్థాయిలో కలిసరికి వాళ్ళకి లెక్చరర్స్ అంటాము. వాళ్ళు అక్కడ బోధించాల్సిన పని లెక్చర్ ఇచ్చుకుంటే సరిపోతుంది కాలేజీ స్థాయి, కళాశాల స్థాయి.
అవును
కాబట్టి ఇక్కడ ఇప్పుడు 3వ తరగతి చెప్పినటువంటి ఉపాధ్యాయుడు 10th class కి చెప్పాలి అనేసి అంటే అక్కడ కుదిరే పని కాదు. లేదా 10th class చెప్పాల్సినటువంటి చెప్తున్నటువంటి ఉపాధ్యాయుడు వచ్చి 3వ తరగతి చెప్పలేడు. ఈ వేవ్ లెంగ్త్ అనేది అక్కడ ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి.
అవును.
అవన్నీ సరిదిద్దుతూ ఇవాళ వెళ్తున్నారు. నేను అనుకోవడం ఇవాళ ఏదో ఇల్లు అలగ్గానే పండగ అయిపోయింది, మేమేదో కూటమి ప్రభుత్వం మొత్తం స్కూల్లో ఏదైతే ఈ మైనస్ పాయింట్లు ఉన్నాయో, నేను మళ్ళీ చెప్తున్నా, గత ప్రభుత్వం చేసినటువంటి మంచి ఏదైనా ఉందంటే ఖచ్చితంగా గుర్తిస్తాం. అక్కడ ఉన్నటువంటి minus పాయింట్లు సరిదిద్దుకుంటూ ఇంకొక academic year, next academic year మాత్రం ఇవన్నీ సెటిల్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
Right
దానికోసమనే ఈ నిన్న జరిగినటువంటి మెగా ఈవెంట్ అనేది ఖచ్చితంగా ఒక గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని రాబోయే రోజులకి ప్రణాళిక రచించుకోవడానికి ఉపయోగపడుతుంది ప్రసాద్ గారు.
right right sir.